గురుకుల జాబులు ఇచ్చినామని మీరు ఎల్బీ స్టేడియంలో ఎలక్షన్స్కి ముందు నియామక పత్రాలు ఇచ్చినారు.
నియామక పత్రాల కరెక్ట్
వాళ్ళు నా దగ్గరకు వచ్చి అన్న మేము ఇంకా జాయిన్ కాలేదు, మాకు జీతాలు రావట్లేదు, మేము బయటకు వస్తే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది, మా తరపున అడగండి అని ఒకటి అంటున్నారు, నంబర్ 1.
కరెక్ట్
నంబర్ 2, వీళ్ళు డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఉంటే పెద్ద జాబులు ఫస్ట్ ఇచ్చి అందులో జాయిన్ అయిపోయేటోడు జాయిన్ అయిపోతాడు, మిగిలిన వాళ్ళు జేఎల్కి ఇచ్చి తర్వాత పీజీటీకి ఇచ్చి ఇట్లా ఈ లైన్లో వస్తే ఇట్లా వచ్చి ఉంటే పైనుంచి కిందికి వచ్చి ఉంటే బాగుండేది, అందరికి జాబులు వచ్చేది.
కరెక్ట్ ascending ఆర్డర్లో ఇవ్వాలి. కరెక్ట్ కరెక్ట్
ఇప్పుడు 3000 జాబులు మిగిలినాయి.
కరెక్ట్
మిగతా మెరిట్ స్టూడెంట్ ఏమంటారు అంటే ఆ 3000 జాబులు మెరిట్ ఆధారంగా మాకు ఇవ్వండి.
correct. They should operate the list, selection list.
మరి ఇప్పుడు
అసలు విషయం ఏంటంటే యాక్చువల్లీ ఒక రకంగా చూస్తే ఈ ముఖ్యమంత్రికి ఏది తెలియదు, తెలుసుకునే ప్రయత్నం చేయడం నిజం చాలా బాధ అనిపిస్తుంది.
డైరెక్ట్ అంటారు ఇప్పుడు ఇన్ని రోజులు ఈ మాటలే
ఉన్నమాట చెప్తున్నాను సార్, ఉన్నమాట చెప్తాను సార్. ఇవాళ యువతలో ఇవాళ ఎంత నిరాశ నిస్పృహలు ఉన్నాయి.
మీరు రేవంత్ రెడ్డిని
నిన్న వాళ్ళు వచ్చి అక్కడ రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందు ధర్నాలు అదంతా చూస్తే చాలా బాధ అనిపిస్తుంది.
చూసిర్రా?
అసలు ఇందుకోసమే కొట్లాడి తెచ్చుకున్నామా అనేటువంటి ఆలోచన వస్తుంది సార్. ఎక్కడన్నా ఒక్క చోటన్నా చిత్తశుద్ధితో నిజాయితీగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఈ గురుకులాలకు సంబంధించిన నిష్ణాతుడు ఏ మాట కామాట ఆర్ఎస్ ప్రవీణ్ గారు, వారి దగ్గరికి వీళ్ళంతా పోయి కలిసినారు. ఈ విద్యార్థులంతా కలిసి ఆయన చెప్పినాడు ఏమని, ఇగో ఈ రకంగా చేస్తే బాగుంటుందని. ఏమవుతుంది ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రంలో ఆ ప్రవీణ్తోనే మాట్లాడి బాబు ఇది ఏ రకంగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం అని చెప్పి ఆయన సలహా తీసుకొని ఆ రకంగా చేస్తే పోతుంది. అంతెందుకు సార్, ఆయన ఫ్రీడమ్ ఇస్తే వేరే వాళ్ళనే చేస్తారు సార్. అట్ట కాదు, సొంతగా తెలియదు, తెలుసుకునే ప్రయత్నం లేదు, అంత ఒంటెద్దు పోకడా ఒకటే తీరు సార్, చచ్చిపోతా ఉన్నాం అనుకోరాదు.
మీకు విషయం చెప్తలే సార్, కోర్టు మీకు ఒకటి చెప్తే షాక్ అవుతారు, వీళ్ళు ఎవరు పట్టించుకునేలేరు అని. చివరకు వాళ్ళు కోర్టుకు కేడెళ్ళారు,
కోర్టులో వాళ్ళకి అనుకూలంగా తీర్పులు వచ్చినాయి, అది అమలు చేయట్లేదు.
అనుకూలంగా తీర్పు వచ్చింది. అనుకూలంగా అది మొన్నటిదాకా ఎలక్షన్ కూడా అన్నారు, ఇప్పుడు ఏం ఎలక్షన్ కూడా ఉంది.
కరెక్ట్, నేను చెప్తున్నాను కదా సార్. మీడెవర్రా నాకు చెప్పేది, పార్టీ హైకమాండ్లో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, పార్టీలో ఉన్న అంటే రాహుల్ గాంధీకి కోటరీలో.
కానీ పాపం సార్, ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోటేమన్నారో వాళ్ళందరూ శిక్ష అనుభవిస్తారేమో అనిపిస్తుంది.
సార్ మీరు నమ్మరు, నేను నా దగ్గర నా ఫోన్లలో రికార్డ్ అయిన కొన్ని చూపెడతాను నేను మీకు. వాళ్ళు మాట్లాడే తీరు చూస్తే నానా బూతులు మాట్లాడుతున్నారు, ఏం బీకుతున్నారు మీరు అంటున్నారు. ఒక్కళ్ళే కాదు, ఒక నిరుద్యోగులే కాదు, అన్ని రకాల ప్రజలు ఏదో రకంగా పీడనకు గురవుతున్నారు. అసలు ఎందుకు ఈ దుస్థితి?
కానీ నిరుద్యోగులు అయితే ఎక్కువ సార్. ఎందుకు అంటున్నా ఇప్పుడు మీకు ఆయనే అన్నాడు, నాకు నిరుద్యోగులు పెట్టిన భిక్ష సీఎం పదం అన్నాడు.
అంత పోతే బోగస్. ఆయన మాటల్లో విశ్వసనీయత లేదు.
అన్నావు కదా, అన్నప్పుడు వాళ్ళు సార్ మేమేదో 10th pass అయినాం, ఇంటర్ పాస్ అయినాం, డిగ్రీ పాస్ అయినాం, జాబ్ అనట్లే, మేము ఎగ్జామ్ రాసినాం సార్, అన్నిట్లో క్వాలిఫై అయినాము, మీరు కోర్టు చెప్పినట్టు వినండి, డిసెండింగ్ ఆర్డర్లో మాకు అందరికీ జాబ్స్ వస్తాయి.
I agree with you. అసెండింగ్ ఆర్డర్ అంటే పై పోస్టులు ఫస్ట్ డిక్లేర్ చేస్తే ఎవరైతే పై పోస్టులు వచ్చినాయో అంటే వాళ్ళు చేరిన తర్వాత కొంత గ్యాప్ ఇవ్వాలి, తర్వాత సెకండ్ ఆర్డర్ పోస్టులు ఇవ్వాలి, తర్వాత థర్డ్ ఆర్డర్ పోస్టులు ఇవ్వాలి. ఇప్పుడు ఏమవుద్దంటే 10వ తరగతి స్టాండర్డ్ వాడికి 1వ తరగతి పరీక్ష పెట్టినాడు, 5వ తరగతి పరీక్ష పెట్టినాడు, 8వ తరగతి పరీక్ష పెట్టినాడు, 10వ తరగతి పరీక్ష పెట్టినాడు. సో 1వ తరగతి లోపల 10వ తరగతి స్టాండర్డ్ ఉన్నవాడు టాపర్గా వచ్చినాడు. తర్వాత రెండోది 5వ తరగతి పరీక్షలో వాడు టాపర్ అయినాడు, 8వ తరగతిలో టాపర్ అయినాడు, 10వ తరగతి లోపల రిజల్ట్ రాలేదు.
అవును,
వీడు ఏం చేసినాడు, ఫస్ట్ దీన్ని బ్లాక్ చేసినాడు, తర్వాత రెండో దాన్ని బ్లాక్ చేసినాడు, మూడో దాన్ని బ్లాక్ చేసేసి కొంతమందికి ఏమో అన్ని చోట్ల ఉద్యోగాలు వచ్చినాయి.
ఒక్కొక్కరు 4 జాబులు వచ్చినాయి అంటే చెయ్యొచ్చా 4 జాబులు?
అదే కదా ఇప్పుడు ఒక విషయం, దానికి ఏదైనా చిత్తశుద్ధి కావాలి సార్, ఒక ఆనెస్టీ ఆఫ్ పర్పస్ అవ్వాలి.
ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పుకుంటారంటే మేము ఒక్కొక్కరికి 4 జాబులు ఇచ్చినామనే లైన్లో చెప్పుకుంటున్నారు.
చీ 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 నేను చెప్తున్నాను కదా,
దానికి ఇంకా పేపర్ స్టేట్మెంట్లు, పబ్లిసిటీ.
నేను చెప్తున్నాను కదా sir, honestly speaking I'm fed up with this system. అసలు యాక్చువల్లీ ఒక రకంగా ఎంత బాధ అనిపిస్తుంది అంటే, అరే ఈ ముఖ్యమంత్రికి వయసు ఉన్నది, అన్నీ ఉన్నాయి, ఏమన్నా నలుగురితో కన్సల్ట్ చేసి ఎందుకు కరెక్ట్ లేదు
ఇది సార్, ఇది మీకు విషయం తెలుసా, ఇది చదువుకోని వాళ్ళు కూడా చెప్తారు, ఒక్కరికే 4 చేయొద్దు సార్.
సార్.
ఇంట్లో 4 కొడుకులు ఉన్నా 4 ఎకరాలు ఉంటే మంచికో ఎకరం పంచుతారు జనరల్గా లాజిక్. ఇప్పుడు ఇక్కడ కూడా ఏమైంది, ఒక పెద్ద జాబ్ వచ్చినప్పుడు ఎక్కువ మార్కులు వచ్చినప్పుడు పెద్ద జాబ్ ఇచ్చి, దాని తర్వాత తక్కువ మార్కులు వచ్చినప్పుడు ఇంకో జాబ్ ఇచ్చి, దాని తర్వాత సింపుల్ కదా.
సార్ ఇప్పుడు వేకెన్సీస్ ఉన్నప్పుడు పోస్టులను ఎగ్జాస్ట్ చేసి మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళని నెక్స్ట్ బ్యాచ్కి ఆపరేట్ చేసేసి ఫిలప్ చేసేసి ఆ ఇష్యూకి ఒక క్లోజప్ పెడితే, ఒక క్లోజ్ చేస్తే అది బాగుంటుంది. అట్లా లేదు సార్ అక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసికల్గా ఎప్పుడు సమాజము ఒక ఇక్కట్లలో ఉండాలా, ఇక్కట్లలో ఉంచాలా అనే ఒక దృక్పథ ఇది అట్నే కనబడుతుంది.
అసలు దీనికి వాంటెడ్గా చేస్తుందంటారా? ఇప్పుడు ఆయననే చెప్పిండు సార్, ఒక ఇల్లు కట్ట సార్, మీకు ఏ మంత్రి చేయలేదు, మీకు అనుభవం లేదు, మీరు ఎట్లా చేస్తారంటే సింపుల్ అండి, ఇది ఒక గుంపు మేస్త్రి లాగా, మేస్త్రి ఇట్లా ఉంటాడు, స్లాబ్ పని చేసేటోళ్ళు స్లాబ్ చేస్తారు, టైల్స్ వేసేటోళ్ళు టైల్స్ వేస్తారు, సిమెంట్ చేసేటోళ్ళు సిమెంట్ తెస్తారు, ఇసుక వేసేటోళ్ళు అన్నాడా లేదా?
ఇక అది
నేను
ఆయన భాషకు ఆయన భావాలకు ఒక నమస్కారం.
మీకు దండం సరే, భాష ఏదైనా కానీ
నిజం చెప్తున్నా, నాకైతే నిజం చెప్తున్నాను కదా, ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడలేని, మాట్లాడకూడని, ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి మాట్లాడని భాష ఆయన మాట్లాడుతున్నారు. ఆయన అవగాహన చూస్తే చాలా ఎంత లోపభూయిష్టంగా ఉందండి, అంత లోపభూయిష్టంగా ఉంది. అరే మరి నేను ఈ హోదాలో ఉన్నా, నేను ఏం మాట్లాడాలి, మాట్లాడితే దాని ప్రభావం ప్రజల మీద ఏముంటుంది, కార్యకర్తల మీద ఏముంటుంది అనే అవగాహన లేకుండా మాట్లాడతారు.
సరే చెప్పిండు సార్. నేను ఏమన్నా సరే నాకు కూడా నచ్చలేదు పదం.
ఏంటి గుంపు మేస్త్రి సార్, నాకేం అర్థం కాదు. ముఖ్యమంత్రిని గుంపు మేస్త్రితో పోల్చుకోవడం ఎవడన్నా విన్నాడా సార్? ఏం మాట్లాడుతున్నారు తుతు.
సరే ఏదన్నా కానీ ఈ ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, అసలు ఇంత చిన్న విషయం వాళ్ళు ఇప్పుడు నీకు చెప్తే షాక్ అవుతారు సార్. నేను ట్యాంక్ బండ్ దగ్గరకు పోయినా, వాళ్ళు కరీంనగర్ నుంచి వచ్చారు, మహబూబాబాద్ నుంచి, ఖమ్మం నుంచి, నాగర్ కర్నూలు నుంచి, కొడంగల్ నుంచి, ఆదిలాబాద్, నిజామాబాద్, ఆ 33 జిల్లాల నుంచి ఎగ్జామ్ రాసినాక ఈ దుస్థితి ఎంత అంటే ఎంత బాధపడుతున్నారు.
కరెక్ట్, అవును,
నేను నువ్వు అన్నా, నువ్వు చెప్పినావు కదన్నా kcr ఓడించమన్నా నాకు నిలదీసినప్పుడు అసలు నేనేం చేయాలి? నేనైతే ఒక్కటి చెప్పిన, నేను మీ సమస్య పరిష్కారం అయ్యే వరకు మీతోనే ఉంటాను.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు ఏ పోస్ట్ నాకు ఏదైనా పిలిచి పోస్ట్ ఇచ్చినా నేను తీసుకోను, డబ్బులు ఇచ్చినా తీసుకోను, మీ వైపు లేకపోతే నన్ను అడగండి, నా తప్పు లేదు అని అన్నా.
మీరైనా నేనైనా, even I'm also with them. చిచి, కరెక్ట్, exactly exactly ఎగ్జాక్ట్లీ.